హాయ్ అండి, నేను ఈరోజు వచ్చేసి panner burji చేస్తున్నాను అనమాట. దానికోసం ముందుగా ప్యాన్ తీసుకుని దాంట్లో మెల్టెడ్ బటర్ వేసుకోవాలండి. బటర్ వేసుకోవాలి. బటర్ వేసిన తర్వాత కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆఫ్ బేసిన్ వేసుకోవాలండి. బేసిన్ అంటే శనగపిండి అనమాట. శనగపిండి వేసుకొని దానిని ఏంటంటే దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. శనగపిండి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక దానిలోనే మనము ఆనియన్స్ వేసుకోవాలండి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్తో పాటు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. వేసిన తర్వాత చిల్లీస్ కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం పసుపు వేసుకుని మూత పెట్టి మగ్గనివ్వాలండి. అదంతా మగ్గిన తర్వాత మనం ముందుగా పన్నీరు తురుము వేసుకోవాలండి. పన్నీరు తురుము వేసుకున్న తర్వాత అది కొంచెం వేగిన తర్వాత దాంట్లో ధనియాల పొడి, గరం మసాలా పొడి, మనకు సరిపడా కారం కూడా వేసుకోవాలండి. వేసుకొని దాన్ని అంతా పట్టేటట్టు కలిపిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. కొంచెం వాటర్ అది మునిగేటట్టు వాటర్ పోసుకుని సాల్ట్ సరిపోతుందో లేదో మనం చూసుకుని సాల్ట్ వేసుకోవాలండి. వేసిన తర్వాత అది కొంచెం ఉడకాలండి. బాగా ఉడికిన తర్వాత కసూరి మేతి వేయాలి. కసూరి మేతి వేసిన తర్వాత మనము మొత్తం అంతా పట్టేటట్టు కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలండి. అంతే, రెడీ అయిపోతుంది మనకి panner burji. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.